Alluri Sitaramaraju జిల్లా పాడేరు మండలం మినుములూరు వద్ద ఓ యువకుడు సెల్ ఫోన్ టవర్ ఎక్కి హల్చల్ చేశాడు. ఆదివారం మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో మినుములూరు సమీపంలో ఉన్న ఒక సెల్ ఫోన్ టవర్ ఎక్కి ఆందోళన సృష్టించారు. ఈ మేరకు స్థానికులు ఇచ్చిన వివరాల ప్రకారం స్థానికంగా ఉన్న రవి కిరణ్ అనే ఓ యువకుడు ఓ అమ్మాయిని ప్రేమించిన నేపథ్యంలో ఆ అమ్మాయితో వివాహం చేయాలంటూ ఆ అమ్మాయిని తనను కలపాలని డిమాండ్ చేస్తూ ఆ టవర్ ఎక్కి స్థానికులను భయభ్రాంతులకు గురి చేశారు. దీంతో స్థానికులంతా పాడేరు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పాడేరు ఎస్ఐ సురేష్ ఘటనా స్థలానికి చేరుకుని ఆ యువకుడితో పాటు అతను ప్రేమించాననే ఆ మరో యువతితో పాటు ఇద్దరిని కలిపి ఫోన్లో మాట్లాడి సముదాయించి అక్కడ సమస్యను పరిష్కరించి అనంతరం ఆ యువకుడిని కిందకి దింపే ప్రయత్నాలు చేశారు. ఈ నేపథ్యంలోనే స్థానిక ప్రజలంతా ఆ టవర్కు సమీపంలో భారీగా గుమ్మికూడి ఉండడంతో వారందరినీ దూరంగా పంపించేసి ఏకాంతంగా ఆ ఫోన్లో ఇద్దరికి ఫోన్ కలిపి వారిద్దరితో మాట్లాడి సమస్యను పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటామని టవర్ పై ఉన్న ఆ వ్యక్తి ఆ యువకుడికి నచ్చ చెప్పడంతో అనంతరం ఆ యువకుడు ఎస్ఐ హామీతో టవర్ దిగి కిందకు వచ్చాడు. దీంతో అతన్ని అదుపులోకి తీసుకున్న పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ చేపడుతున్నారు. అతను టవర్ ఎక్కగా ఎక్కడానికి గల కారణాలు, అవతలి ఉన్న మహిళ మహిళతో ఉన్న సంబంధాలు గాని ఇటువంటి పూర్తి వివరాలు ఆ యువకుడి వద్ద నుండి అడిగి తెలుసుకుంటున్నారు. స్థానిక ఎస్ఐ సురేష్ చాకచక్యంగా వ్యవహరించడంతో యువకుడు తన ఆందోళనను విరమించి టవర్ దిగి పోలీసుల వద్దకు వచ్చాడు.
మీ పేరెంట్స్ ఎవరున్నారు ఇక్కడ? అబ్బాయి తల్లిదండ్రులు కానీ అమ్మాయి తల్లిదండ్రులు?
వాళ్ళ అమ్మగారు ఊరికి వెళ్ళిందట బాబు. వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న.